నా కోసం, మన ప్రజల కోసము ఒక అద్భుతమైన పాట పాడు. తర్వాత నీ పాట జీవితం గురించి, అంతరిస్తున్న నీ కళ దగ్గర నుంచి కూడా మనం ఒక్కసారి కొన్ని మాటలు మాట్లాడదాము.
పారాని యారలేదు చెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా చెల్లెలా, పారాని యారలేదు చెల్లెలా. విందులు విడుపులతో కడుపు నిండదు, వీళ్ళనంటుకున్న కనదాహం తీర్చి చావదు. విందులు విడుపులతో కడుపు నిండదు, వీళ్ళనంటుకున్న కనదాహం తీర్చి చావదు. వరకాట్నపు కోరలతో బుసగొట్టే నాగులివి, ఆడబతుకునంటుకున్న సీతనాటి జ్వాలలివి. పసిగట్టి కాటేసి ఆ పెనుమంటలతో చేసి ఓ పసిగట్టి కాటేసి పెనుమంటలతో చేసి ఇల్లు ఒళ్ళు పాడు చేసి ఒళ్ళు తగలబెట్టారా, ఒళ్ళు తగలబెట్టారా. పారాని యారలేదు చెల్లెలా, అప్పుడే నూరేళ్ళ నిండాయా చెల్లెలా, పారాని యారలేదు చెల్లెలా. ఎన్ని వేల పువ్వులిల రాలిపోయెనో, ఎన్ని అందాల చిరునవ్వులు కాలిపోయెనో, ఎన్ని వేల పువ్వులిల రాలిపోయెనో, ఎన్ని అందాల చిరునవ్వులు కాలిపోయెనో. ఏ రాత తల కాదు కన్నవారి కడుపు కోత, ఏ గీతం పాడమన్నాయిన వారి ఆశ ఘోషే. అయ్యవారి మంత్రాలు ఆ అగ్నిసాక్షి తంత్రాలు ఆ అయ్యవారి మంత్రాలు అగ్నిసాక్షి తంత్రాలు, పోసుకున్న తలంబ్రాలు నాటకమా బూటకమా, నాటకమా బూటకమా. పారాని యారలేదు చెల్లెలా, అప్పుడే నూరేళ్ళు నిండాయా చెల్లెలా, పారాని ఆరలేదు చెల్లెలా.
బా సూపర్ అన్న, super. Don't judge a book by its cover అనే స్టేట్మెంట్కి స్ట్రేట్ ఫార్వర్డ్గా సెట్ అయ్యాను. అంటే మట్టిలో మాణిక్యమే నువ్వు నిజంగా. అసలు ఈ పాట, ఈ గొంతు ఇంత అద్భుతంగా నీకు కళనున్నప్పటికి కూడా ఎందుకు ఇంకా నీ బ్రతుకు జీవనోపాధి ఇక్కడ వెతుక్కున్నావు? ఆ కళ ఆ కళను నమ్ముకొని ముందుకెళ్తే మంచి లైఫ్ ఉంటుంది కదా మీకు.
అది కానీ పరిస్థితి బాలేని పరిస్థితులు, బాలేని పరిస్థితుల నుంచి ఇక ఈ దాన్ని విడిచిపెట్టి ఇక లేబర్.
ఉమ్.